రాజు తన దగ్గర ఉన్నటువంటి పరివారం అందరితో చెప్పాడంట. ఏమనంటే, మరి రేపటి దినమున కాక మరుసటి దినమున నా పుట్టినరోజు ఉంది కాబట్టి నీ ఒక చాటింపు ఈ దినమునే వెళ్ళు, ఈ సాయంత్రం వేళనే వెళ్ళు, చల్లటి పూటనే వెళ్ళి నీవు బయటకు వెళ్ళి ఒక చాటింపు వేయి దండోర. ఏమని అంటే, రాజు పుట్టినరోజు రాబోతుంది కాబట్టి నేను నా కోశాగార అధికారి, ఆ ధనాన్ని ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఆ ట్రెజరర్ని అడిగితేను బంగారం చాలా ఎక్కువ నిల్వ ఉంది, పట్టజాలనంతగా ఉంది అని చెప్పినప్పుడు, మరి నేను నా పుట్టినరోజు సందర్భంగా నా రాజ్యం కాబట్టి నా ప్రజలకు నేను బంగారాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వు వెళ్ళి చాటింపేసి చెప్పమన్నప్పుడు మంత్రి ఆ సమయానికి లోపలికి వచ్చాడంట. ఏంటి రాజా, నేను లేకుండా ఏదో ముఖ్య సమాచారం చెప్తున్నట్టున్నారు, ఏదో చాటింపు అంటున్నారంటే, ఏం లేదు మంత్రి, మొన్న కనుక్కోమన్నావు కదా నీవు ఎంత ధనాగారం ఉందని, నేను తెలుసుకున్నాను, ఇప్పుడే కోశాధికారి వచ్చి నాకు చెప్పాడు, ఇదిగో ఇంత ధనం ఎక్కువ ఉందంట మన దగ్గర, మరి ఇదంతా మన రాజ్యందే కదా, మన రాజ్యంలో నా పుట్టినరోజు తరపున జన్మదిన వేడుక సందర్భంగా కొంత నేను వారికి ఇవ్వాలని ఆశపడుతున్నాను, నువ్వేమంటావంటే, వెంటనే మంత్రి మనసులో కంగుతున్నాడు, ఇదేంటి వచ్చిన వాళ్ళందరికీ బంగారం ఇస్తూ పోతే ఇంకా రాజ్యంలో ఉన్న బంగారం అంతా కరువైపోతుంది కదా, సరే రాజుగారి మనసులో ఉన్నటువంటి ఆలోచన మార్చడానికి నా దగ్గర ఒక ఉపాయం ఉందని చెప్పి వెంటనే, చిత్తం ప్రభు, కాకపోతే నాదొక చిన్న మనవి, ఈ విధంగా మీరు చేయండి, ఆ తర్వాత వారిని సన్మానించండి, లేదంటే వారికి బంగారం ఇవ్వండి అని చెప్పినప్పుడు, సరే మంత్రి నీ మాట ఎప్పుడైనా కాదన్నా చెప్పన్నప్పుడు మంత్రి చెప్తున్నాడంట, మరి రేపటి దినమున కాకుండా మరుసటి దినమున మీ జన్మదిన వేడుక కాబట్టి రేపటి దినమున ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అందరూ మీకు పాలాభిషేకం చేయనట్లుగా అందరి దగ్గర పాలు తీసుకురమ్మన్నాడంట. ఏమని చెప్పాడు? పాలాభిషేకం, మీరు రాజు కాబట్టి మీరు అంతగా వారిని గనపరుస్తున్నారు కాబట్టి వారు మిమ్మల్ని కూడా గనపరచాలి కదా, మీరు గనపరిచినందుకు గాను వారు తెచ్చినటువంటి పాలకు బదులుగా మీరు బంగారాన్ని ఇవ్వాలనుకుంటున్నారు, అది వాళ్ళకి తెలియనివ్వకుండా మీరు ఇవ్వండి ఆ కానుకని అని చెప్పినప్పుడు, ఈ ఐడియా ఏదో బాగానే ఉంది, ఎంతైనా వాళ్ళ రాజు నేనే కాబట్టి నన్ను గనపరుస్తున్నారు కదా అని చెప్పేసి చాటింపు వేయించారు. ఏమని? మరి రేపటి దినము కాకుండా మరుసటి దినమున మన రాజ్యంలో ఉన్నటువంటి రాజు యొక్క జన్మదిన వేడుక కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి పశువుల నుంచి పాలు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఒక తొట్టిలో ఆ పాలను పోయమన్నప్పుడు ప్రతి వాడు వచ్చాడంట. వచ్చాడు పోస్తున్నాడు, వచ్చాడు పోస్తున్నాడు, ఇలా పోసేస్తూనే ఉన్నారు. సరే అంత అయిపోయింది. మరుసటి దినాన అంటే పుట్టినరోజు జన్మదినాన రాజుని మంత్రి తీసుకువెళ్తూ ఉన్నాడంట. రండి, నీ ప్రజలు ఎంత ప్రేమతో మీకోసం తీసుకొచ్చారని చెప్పి ఆ తొట్టి మీద ఉన్నటువంటి మూతను తీయగానే నీటి తొట్టి కనపడిందంట. వెంటనే రాజు చూసి మంత్రిని అడిగాడంట, ఇదేంటి మంత్రి, నువ్వు నీటి తొట్టి దగ్గర తీసుకొచ్చావు, నేను అడిగింది పాల తొట్టి కదా, పాలాభిషేకం చేయిస్తాను కదా, మళ్ళీ ఈ నీళ్ళేంటి అని ఆగ్రహిస్తే వెంటనే రాజుతో మంత్రి అన్నాడంట, ప్రభువా, నీ బిడ్డలకి నీ రాజ్య ప్రజలకి నీ మీద ఉన్నటువంటి ప్రేమ ఇంత నీళ్ల వలె విస్తారంగా ఉంది, పాలు కూడా ఇచ్చి నిన్ను గనపరచలేనంత గొప్పగా ఉన్నారు, మరి అటువంటి వారికి నీవు ఇంత బంగారాన్ని ఇవ్వాలనుకుంటున్నావు అని చెప్పినప్పుడు వెంటనే రాజు ఆగ్రహపడి మంత్రికి చెప్పాడంట, అర్థమైంది నువ్వు ఇప్పుడు చేసింది ఏంటో, నీవు నా మంచికే చేసావు అని చెప్పేసి వెంటనే అప్పటిదాకా ఉన్నటువంటి బిల్స్ కన్నా, అప్పటిదాకా కట్టవలసినటువంటి పనుల కన్నా ఇంకా ఎక్కువ అధికమైన సుంకాన్ని వాళ్ళ మీద వేసి వాళ్ళని శిక్షించని చెప్పాడంట.
మనం కూడా మన జీవితంలో ఏం చేస్తున్నామంటే, ప్రభు మనకి ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రభు మనకి ఏదైనా ఇచ్చి ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నోరు తెరిచి ప్రభువుని ఆరాధించండి అంటే, అబ్బే లేదులేండి, నా పక్కన ఆయన అరుస్తాడు, నా పక్కన ఆయన కేకలు వేస్తాడు, నా పక్కన ఆయన దావీదు వలె ఉంటాడు. అదే చెప్తున్నాను, దావీదు వలె, దావీదు వలె, దావీదు వలె అంటున్నావు, కానీ దావీదు వలె నువ్వెప్పుడు నాట్యం ఆడతావు? దేవుడు ఒకరిని మనకు ఒక మాదిరిగా చూపించాడు. నీవు ఈ దావీదు వలె ఉండాలి, నీవు ఈ సేవకుని వలె ఉండాలి, నీవు నాకు ఇష్టమైనటువంటి ఒక ఏలియా వలె రోషము కలిగి పరిచర్య చేయాలన్నాడు. అంటే నీవు ఆ విధంగా ఉండాలని. అంతేగాని ప్రతిసారి కూడా దావీదు ఒకడు ఉండేవాడు, దావీదు ఒకడు ఉండేవాడు, దావీదు ఒకడు ఉండేవాడు. అవును, దావీదు ఒకప్పుడు ఉండేవాడు. ఇప్పుడు ఆ దావీదుగా నీవు నేను ఉండాలని ఎందుకు అనుకోవట్లేదు? అది దేవుడి దినమున నీకు నాకు వేసిన ప్రశ్న. రాజు అనుకున్నాడు, బంగారం ఇద్దాం అనుకున్నాడు కదా, తన్ను ఘనపరిచిన వారందరికీ కూడా బంగారం ఇద్దాం అనుకున్నాడు. పేద లేదు, ధనిక లేదు, అందరికీ ఈక్వల్గా ఇద్దాం అనుకున్నాడు. కానీ వారు ఏం చేశారు? వారి ప్రేమను ఏ విధంగా చూపించారు? ఆ రాజే కదా, అందరూ తీసుకొస్తారు కదా, అందరు తీసుకొస్తారు కదా, అందరు ఆరాధిస్తారు కదా, అందరు ఆరాధిస్తారు కదా, నేను చేసేదేముంది, నేను చప్పట్లు కొట్టేదేముంది, నేను స్తుతించేదేముంది, నా కుటుంబం బాగుపడేదేముందని నీవు మౌనంగా ఉన్నట్లయితే, నీవు ఆ రాజు ఏ విధంగా అయితే వారిని ఘనపరచలేదు, నీవు కూడా ప్రభు యొద్ద నుంచి నీవు ఘనతను పొందుకోలేవు. కాబట్టి ఈ దినము నీవు జ్ఞాపకం చేసుకోవాలి, ప్రభుతో నీవు సమయాన్ని గడపాలి అన్నప్పుడు నీవు దేవుని సన్నిధిలో ఉండే ఆ సమయమే అతి ప్రాముఖ్యమైనటువంటి సమయం అని నీవు గ్రహించి మనసారా నోరు తెరిచి కేకలు వేస్తూ ఆర్భాటముతో నీవు దేవుణ్ణి ఆరాధించే వ్యక్తిగా ఉండాలి.